దేవుడు ఆయన గొప్పవాడు, శక్తి సంపన్నుడు. మన పరిస్థితులు ఏమైనా ఉండొచ్చు, మన స్థితిగతులు ఏమైనా ఉండొచ్చు, వ్యాధులు ఏమైనా ఉండొచ్చు, బలహీనతలు ఏవైనా ఉండొచ్చు, ఇబ్బందులు ఏవైనా ఉండొచ్చు, కష్టాలు ఏవైనా ఉండొచ్చు. వాటన్నిటికీ మించిన వాడు ఆయన. హల్లెలూయా. వాటన్నిటిని మించిన వాడు మన దేవుడు. ఆయన చేయలేనిదంటూ ఏదీ లేదు. నేను ఎంత కాలం ఉన్నా నేను నీ కోసమే బ్రతుకుతాను అని ఒక తీర్మానం తీసుకొని మనం జీవించాలి. ఈరోజు చాలామంది చాలా కారణాలను బట్టి జీవిస్తున్నారు. అసలు దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడు? ఎందుకు సృష్టించారంటారు దేవుడు? ఆయనని స్తుతించి ఆరాధన చేయడానికి. ఇప్పుడు స్తుతించి ఆరాధన చేయడం అని అంటే మనము ఆ కొద్దిసేపు పాటలు పాడడానికి, మరి ఆ ఒక్క గంట కోసం దేవుడు ఎందుకు మనకి ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు? చాలామంది స్తుతించి ఆరాధన చేయడానికి, పాడడానికి దేవుడు మనం పిలిచాడు, దేవుని స్తుతించడానికి పిలిచాడు. ఎందుకంటే దేవదూతలు దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు, వాళ్ళ యొక్క ఘనతను పోగొట్టుకున్నారు. దేవుడు మనకు ఆ ఘనత, ఆ కృపనిచ్చాడు. దేవుని ఆరాధన చేసే కృపనిచ్చాడు. సరే, బాగానే ఉంది. కానీ మనం ఆరాధన చేస్తే ఏమో కొన్ని నిమిషాలు ఆరాధన చేస్తాం, ఒక అరగంట చేస్తామేమో, ఆదివారం ఒక నలభై ఐదు నిమిషాలు చేస్తామేమో. మరి నా ఇంత నువ్వు ఇంత కొద్ది సమయం నువ్వు ఆరాధన చేయడానికి దేవుడు నీకు ఎందుకు ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు? దేవుడు ఎందుకు ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు? ఆరాధన చేయడం అని అంటే మనము ఆ అరగంట సేపు పాటలు పాడి స్తుతించడం మాత్రమే కాదు, మనం మన జీవితం ద్వారా, మన బ్రతుకు ద్వారా దేవునికి మనం స్తుతులు చెల్లించవచ్చు, ఆరాధన చేయొచ్చు, దేవుని ఘనపరచవచ్చు. బైబిల్లో మనం చూస్తే హానోకుని గురించి చూస్తాం, ఈనోక్ హానోకుని గురించి చూస్తాం. హానోకు దేవుడితో నడిచెను. హానోకు అది ఆరాధన, దేవుడితో నడవడం ఆరాధన. అరగంట పాటలు పాడి సైలెంట్గా ఉండడం ఆరాధన కాదు, దేవుడితో నడవడమే ఆరాధన. Walking with God is worship. ఆయనతో నడవడం ఆరాధన. హల్లెలూయా. ఆయన చిత్తం చేయడమే ఆరాధన, ఆయన మాట వినడమే ఆరాధన చేయడం. మన బైబిల్లో చూస్తాం, అబ్రహామును గురించి చూసినప్పుడు అబ్రహాము అతను వెళ్ళిన చోటెల్లా కూడా దేవునికి బలిపీఠం కట్టేవాడంట. అది ఆరాధన. ఆయన వెళ్ళిన చోట్లెల్లా, wherever he went he constructed altar, ఆ బలిపీఠాన్ని కట్టాడు. అదే ఆరాధన అంటాం. మన జీవితంలో మనం చేసే పనుల ద్వారా కూడా దేవుని ఆరాధించవచ్చు. ఎట్లా ఆరాధించవచ్చు అంటారు? ఒక జాబ్ చేస్తున్నాం, ఒక పనులు చేస్తున్నాం, దాన్ని నువ్వు న్యాయంగా, అన్యాయం లేకుండా, పద్ధతిగా, అక్రమం లేకుండా చేస్తే అది ఆరాధన.
హల్లెలూయా. ఒక పని చేస్తున్నారు, ఒక వ్యాపారం చేస్తున్నారు, ఒక బిజినెస్ చేస్తున్నారు. నువ్వు న్యాయంగా ఆ పనిని నువ్వు జరిగిస్తే, చేస్తే, మనుషులు చూస్తున్నారు చూడట్లేదు అని కాదు, చూస్తున్నంతసేపు ఒకలాగా పనిచేసి చూడనంతసేపు ఒకలాగా పని చేయడం కాదు, దేవుడు చూస్తున్నాడని నువ్వు యథార్థంగా చేస్తే అది ఆరాధన. ఒక ఊర్లో ఏం జరిగిందంటే, అందరు జాగ్రత్తగా వినండి. ఒక రాజ్యం ఉంది, ఒక రాజు పరిపాలన చేసే రాజ్యం ఉంది, ఒక కింగ్డమ్ ఉంది. ఆ రాజ్యంలో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామానికి కరువు వచ్చిందంట. కరువు వచ్చినప్పుడు రాజు ఏమనుకున్నాడంటే, అందరూ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా కరువులో ఆకలి దప్పులలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అప్పుడు దేవుడు ఏం చేశాడని, అప్పుడు క్షమించండి, రాజు ఏం చేశాడని అంటే, ఆ ఊర్లో ఉన్న మరి పిల్లలకి మరి పాలు లేవు, ఆహారం లేదు అని రాజు ఏం చేశాడు, మనము పాలు ఇద్దాము, మన రాజ్యం నుంచి మన యొక్క రాజధాని క్యాపిటల్ సిటీ నుండి ఆ గ్రామానికి పాలు మనము పంపిద్దాము అని అనుకున్నాడు. అనుకుని రాజ్యంలో చెప్పినప్పుడు అందరూ ప్రజలు ఓకే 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 అని చెప్పారు. రాజా మేము చేస్తాం మేము చేస్తాం మేము చేస్తాం అని అన్నారు. అప్పుడు రాజు ఏం చేశాడు, సరే బాగుంది అని ఊర్లో ఊరు మధ్యలో ఒక పెద్ద గిన్నె పెట్టాడు. ఒక పెద్ద గిన్నె, పెద్ద కుండ పెట్టాడు. కుండ పెట్టి ఏం చేశాడు, ఆ కుండలో మీరు మీ మీ ఇంట్లో నుండి లీటర్ లీటర్ పాలు తీసుకొచ్చి పోయండి అని చెప్పాడు. ప్రతి ఇంటి నుండి లీటర్ పాలు తీసుకొచ్చి ఏం చేయాలి, ఆ కుండలో పోయండి. ఆ కుండ ఎత్తుకుంటుంది, ఎవరు కనిపించదు కాబట్టి వాళ్ళు మెట్లెక్కి పోసి వెళ్ళిపోవాలి. మీరు అందరికీ సహాయం చేస్తానని చెప్పారు, మేము చేస్తాం మేము చేస్తాం అన్నారు కాబట్టి మీకు అందరికీ అవకాశం ఇస్తున్నాను అని అంటాడు. ఇక వీళ్ళందరూ ఏం చేస్తారు, ప్రతి కుటుంబం వచ్చి లీటర్ లీటర్ పోసిపోతారు, లీటర్ లీటర్ పోసిపోతారు. అంత అయిపోయినాక రాజు ఏం చేస్తాడు, సరే పాలంతా పోశారు ఆ ఊరికి పంపిద్దామని వచ్చి ఆ కుండని పట్టి ఆ పాలు అన్నీ కూడా మరి ఎద్దుల బండిలో ఎద్దుల బండిలో ఇంకో పాల డబ్బాలో పోసి పంపిద్దామని తీసినప్పుడు అన్ని నీళ్ళే ఉన్నాయి దాంట్లో. అన్నీ ఏమున్నాయంట, నీళ్ళే ఉన్నాయి, ఏం లేవు, పాలు లేవు. ఎట్లా వచ్చాయి అంటారండి నీళ్ళు? అందరు ఏం చేశారు, నీళ్ళే పోసారు. ఎవడు చూస్తాడు? అందరూ పాలు పోస్తే నేను ఒక్కనే నీళ్ళు పోస్తే ఏమవుతుంది, కలిసిపోతాయి, ఎవరు చూస్తారు అని అనుకున్నారు. కానీ వాడే వాడికి తెలియంది ఏంటిదంటే, వా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ అదే తెలివి ఉంది, వాడికి ఉన్న తెలివే ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఉంది. అందరూ ఏమనుకున్నారు, తొంభై తొమ్మిది మంది పాలు పోస్తారు, నేను పోస్తే ఏముంది పోయకపోతే ఉంది, నేను కూడా పాలు పోసినట్టే అయిపోద్ది, పేరుకు మాత్రం నేను సహాయం చేశాను, పేరుకు మాత్రం నేను దానం చేశాను, కానీ నేను పోసింది ఏంటి నీళ్ళు. కానీ ఊర్లో ఉన్న వాళ్ళందరూ నీళ్ళు పోశారు. అప్పుడు దీని నుంచి మనకేం అర్థమవుతుంది?
మాట్లాడేటప్పుడు ఒక మాట మాట్లాడతారు, చేసేటప్పుడు ఒక చేత చేస్తారు. క్రియలు మాట మాటలు అనుసరించి క్రియలు లేవు. నువ్వు మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. అలా ఉంటే మనం మనం దేవుని ఆరాధించలేము. మనం చేసే పనులలో అన్నీ కూడా నిజాయితీగా చేయాలి. నువ్వు సహాయం చేయగలుగుతావా? సహాయం చేయగలిగితే సహాయం చేస్తానని చెప్పు. సహాయం చేయలేవా? నేను చేయలేనని చెప్పు. ఆరాధన చేయగలుగుతావా? నేను చేయగలుగుతానని చెప్పు. చేయలేవా? చేయలేనని చెప్పు. సంఘంలో కూర్చోగలుగుతావా? కూర్చుంటానని చెప్పు. లేకపోతే కూర్చోకు, కానీ వ్యర్థంగా కూర్చోకు. వ్యర్థంగా వేస్ట్ చేయొద్దు సంఘంలో టైము. సంఘంలో కూర్చొని కూడా టైం వేస్ట్ చేయడం అంటే ఏంటిది? మీరే ఉదాహరణ చెప్పండి. నిద్రపోవడము, ఇంకా బయటికి తిరగడము, దిక్కులు చూడడము, అటు ఇటు చూడడము, వాళ్ళని వీళ్ళని చూడడము, ఇవన్నీ చేయడం వల్ల మన సంఘంలో ఉండే ఏమైనా లాభం ఉందా? ఏం లాభం లేదు, ఏం ఉపయోగం లేదు. సంఘంలో ఫ్యాన్లు ఉన్నాయి, మనం ఉన్నాం. లైట్లు ఉన్నాయి, మనం ఉన్నాం. కిటికీలు ఉన్నాయి, మనం ఉన్నాం. అంటే వాటికి ప్రాణం లేదు. మరి మనకు కూడా ప్రాణం లేనట్టే తయారవుతాం. అట్లా కాదు, మన చర్చిలో ఉన్నామంటే దానికి ఒక కారణం ఉండాలి. అదే ఆరాధన అంటే. ఆరాధన మీకు మనకు పాస్టర్ గారు చెప్పారు ఒకరోజు అంతా కూడా ఆ వాక్యంలో, ఆ మన పాటలు పాడేంత వరకు ఆరాధన కాదు, వాక్యం వినే వినేటప్పుడు ఎలా వినాలి అది ఆరాధన. సాక్ష్యాలు చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి అది ఆరాధన. ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థన చేయాలి అది ఆరాధన. రోజంతా మనం చేయొచ్చు. మనం నడిచేటప్పుడు మన నడత సరిగా ఉండాలి, అది ఆరాధన. మనం మాట్లాడేటప్పుడు మన మాటలు సరిగా ఉండాలి, అది ఆరాధన. మనం చేసేటప్పుడు మన క్రియలు సరిగా ఉండాలి, అది ఆరాధన. మనం మనం ఒకవేళ చదువుకునే వాళ్ళైతే చదివేటప్పుడు మంచిగా ఏకాగ్రతతో చదవాలి, అది దేవుని ఆరాధన చేయడం. అప్పుడు దేవుడు మనం హెచ్చిస్తాడు. టైంపాస్కి చదవడం, ఏదోలే మా అమ్మ చదవమంటుందని ఊరికే పుస్తకం పెట్టుకొని నటించడం, ఇది ఇది అంతా కూడా మనం సరిగా ఆరాధన చేయట్లేము. ఒక విద్యార్థిగా, ఒక స్టూడెంట్గా దేవుని ఆరాధన చేయొచ్చు, ఉద్యోగస్తునిగా దేవుని ఆరాధన చేయొచ్చు. హల్లెలూయా. ఒక పని అప్పచెప్పినప్పుడు ఆ పనిని మనము పూర్తిగా చేస్తే అది ఆరాధన. పూర్తిగా నూరు శాతం ఆ పనిని మనం చేయగలిగితే, కంప్లీట్గా నా శక్తితో నేను ప్రయత్నం చేసి చేస్తాను అని చేయడమే ఆరాధన. నటించడము కాదు, మన వలన అయినంత మనం ప్రయత్నం చేయాలి, అది ఆరాధన అంటే. హల్లెలూయా. మీకు ఒక పరిచర్య అప్పచెప్పారా, ఆ పరిచర్యను మీ శక్తి వలన, మీకు అయినంత వలన మీరు చేయండి, అది దేవుని ఆరాధన చేయడం.